అసలు ఈ భారతదేశంలో విద్య అనే వ్యవస్థ ఎలా వచ్చింది? విద్యా వ్యవస్థకు పెద్దపీట వేసింది ఎవరు? విద్యా వ్యవస్థ ద్వారా భారతదేశ వికాసానికి, భారత పౌరులందరికీ జ్ఞానం పంచిపెట్టి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టిన వారెవరు? ప్రజలకు దోష ద్రోహం చేసింది ఎవరు? విద్యను అందించాలి, విద్య ద్వారానే మనిషి యొక్క వికాసము, వ్యక్తిత్వ వికాసము, కుటుంబ వికాసము, గ్రామ వికాసము, జిల్లా వికాసము, రాష్ట్ర వికాసం, తర్వాత దేశ వికాసము, ప్రపంచ వికాసం జరిగింది అనే కోణంలో దూరదృష్టితో చూసి పెద్ద పీట వేసింది ఎవరు? ఈ భారతదేశ యొక్క రూపురేఖలను మార్చింది ఎవరు? ఈ భారతదేశము అంధకారంలో నడుస్తున్నప్పుడు, అంధకారంలో జీవిస్తున్నప్పుడు కులం పేరుతో వివక్షత, మతం పేరుతో వివక్షత, సంస్కృతి పేరుతో వివక్షత, అనేకమైన వివక్షతతో, మూడు నమ్మకాలతో భయప్రాంతాలకు గురి అవుతున్న ఈ సమాజాన్ని వెలుగులోకి తీసుకురావాలి, జ్ఞానంలోకి తీసుకురావాలి, చైతన్యం వైపు ప్రజలు నడిపించాలి, ప్రజలను పురికొల్పాలి, ప్రజలను సమానత్వం నడిపించాలి, ప్రజలను ప్రేమ మానవత్వం నేర్పించాలి అనే కోణంలో ఈ దేశానికి వచ్చి ఇది లేకపోతే ఈ దేశంలో ఉన్నవారు ఎవరు ప్రభావితం చేశారు? క్రైస్తవులా, లేకపోతే మిషనరీసా, ముస్లిమ్సా, బ్రాహ్మణ్సా? ఎవరు అసలు ఈ దేశాన్ని చైతన్యం చేసింది? ఈ దేశానికి బాధ్యత కలిగిన ఒక పౌరులాగా వ్యవహరించిన ఆ సమాజం ఏ సమాజం? చాలా జాగ్రత్త మనం పరిశీలన చేయాలి. అయితే ఈ నేడు విద్య ద్వారా మాత్రమే ప్రపంచ నాగరికతను అభివృద్ధి నడుస్తుంది. భారతదేశ నాగరికత అభివృద్ధిలో నడుస్తుంది. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరులు ఉన్నతంగా ఉన్నతమైన స్థాయిలో సంపాదించుకుంటూ ఆరోగ్యంగా, సంతోషంగా, హాయిగా జీవిస్తున్నారు. ఈరోజు ప్రతి మానవుడు ఎంతో కొంత సంపాదిస్తున్నారు, ఎంతో కొంత సమాజానికి అన్న నిలబడుతున్నారు, ఎంతో కొంత వారి కుటుంబాలు సంతోషంగా గడుపుతున్నారు. దీనికి కారకులు ఎవరు? ఒకసారి ప్రభువైన యేసుక్రీస్తు ఈ సమాజాన్ని ఎలా మార్చాలనుకున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచంలో ఏ విధంగా ఒక ఉద్యోగం తీసుకురావాలనుకున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు సమాజంలో జరుగుతున్న ప్రతి వివక్షతను ఏ విధంగా తొలగించాలనుకున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు ఈ సమాజంలో ఉన్న ప్రతి అంధకార మనుషులు అజ్ఞానంలో జీవిస్తున్నారు, మూఢ మూఢ మూఢనమ్మకాలతో జీవిస్తున్నారు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు, ప్రజలు కులం పేరుతో వివక్షత, మతం పేరుతో వివక్షత, అనేకమైన వివక్షతలో నడు జీవిస్తున్న ఈ ప్రజలను ఏ విధంగా బయటకు తీసుకురావాలి, నాగరికతను వీళ్ళకు పరిచయం చేయాలని ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా దూరదృష్టితో ఆలోచించాడు, అదే ఆలోచనను శిష్యులతో ఆయన చెప్పడం జరిగింది. ఆయన మత్తయి సువార్తలో ఒక మాట ఉంది. బైబిల్లో ఆయన ఒక మాట ఆ పన్నెండు మంది శిష్యులకు చెప్పడం జరిగింది. సమాజాన్ని ఏ విధంగా మార్చాలనుకున్నాడు ఆయన, ఆయన ఆలోచన ఏంటి సమాజం పట్ల మనం ఒకసారి చూసుకోవచ్చు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఇక్కడ మూడో వచనం నుంచి నేను చదువుతున్నాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. సాత్వికులు ధన్యులు, వారు పరలో వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పిలు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసపడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. ఇక్కడ సమాజంలో ప్రజ ప్రభు ఏ విధంగా సమాజాన్ని ఆదరిస్తున్నాడు, సమాజాన్ని ఏ విధంగా ప్రభు ఏ కోణంలో ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఆకలి దప్పిలు ఆకలి దప్పులు కొంటున్న వారికి కూడా ఆలోచిస్తున్నాడు. కనికరం లేని వారి మీద కనికరం చూపిస్తున్నాడు. హృదయ శుద్ధి కలిగిన వారిపైన ఆయన మాట్లాడుతున్నాడు. తన ప్రపంచాన్ని, ఈ దేశాన్ని, గ్రామాన్ని కానీ ఎవ ఎవరైతే సమాధానంలో నడిపిస్తారో వాళ్ళ గురించి ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. సాత్వికుల గురించి, దుఃఖపడు వారి గురించి, ఆత్మధీలునే శుద్ధి కలిగిన వారి గురించి ప్రభువైన యేసుక్రీస్తు అన్ని కోణంలో ఈ సమాజాన్ని మార్చాలి అనుకున్నాడు దేవుడు. అదే కోణంలో పన్నెండు మంది శిష్యుని ఏర్పాటు చేసి ఈ దేశమంతటా, ప్రపంచమంతటా బూదిగంతంలో మీరు వెళ్ళి సత్య సువార్తను ప్రకటించాలి. సువార్త ద్వారా మాత్రమే వ్యక్తి వ్యక్తి వికాసము, వ్యక్తి మారుతాడు, సమాజం మారుతుంది, ప్రాంతం మారుతాయి, దేశాలు మారుతాయి, ప్రపంచాలు మారుతాయి. కేవలము ప్రేమ ద్వారా మాత్రమే మార్చబడుతుంది. నేడు ఉన్న కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో వివక్షతో గురవుతున్న ఈ సమాజాన్ని కేవలం ప్రేమ ద్వారా మాత్రమే మళ్ళీ సమ సమ సమాజాన్ని కడుత కట్టగలుగుతామని శిష్యులకు చెప్పడం జరిగింది. అది అందులోనే ఎప్పుడైతే చెప్పాడో ఆ సువార్తను పట్టుకున్న తోమా గారు క్రీస్తు క్రీస్తు శకము యాభై రెండవ సంవత్సరంలో ఆయన కేరళ ప్రాంతానికి వచ్చి అక్కడి నుంచి మద్రాసు వచ్చారు. ఆ మద్రాసులో ఆయన సువార్త చేసుకుంటూ అక్కడ కొంతమంది బ్రాహ్మణ చేతులు ఆయన చంపడం జరిగింది, చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయే సంవత్సరము డెబ్బై రెండవ సంవత్సరంలో ఆయన మద్రాసు ఆయన చనిపోవడం జరిగింది. అక్కడ ఆయన పేరు మీద చర్చి ఉంది, అక్కడ చనిపోయిన కొండ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత ఇలా సువార్త ఈ దేశంలో జరుగుతూనే ఉంది. క్రైస్తవ మిషన్లు వచ్చారు. క్రైస్తవ మిషన్లు వచ్చి ఇక్కడ అంటరానితనానికి గురవుతున్న ప్రజలను, బానిసత్వంలో గురవుతున్న ప్రజలను, మూఢనమ్మకాల్లో ఇక్కడ మునిగి తేలాడుతున్న ప్రజలను, వాళ్ళలో ప్రేమ, కనికరం, దయ, జాలి అలా చూపించకుండా వివక్షతకు గురి చేసిన, అంటరానితనానికి గురి చేసిన ఈ సమాజాన్ని, ఆదిమూల నివాసుల, బహుజనుల, దళితుల సమాజాన్ని క్రైస్తవులు మిషనరీలు వచ్చి వాళ్ళు హక్కును చేర్చుకొని వాళ్ళకు విద్య అనే ఒక వ్యవస్థను పరిచయం చేశారు. ఆ విద్య ద్వారా మాత్రమే మనిషి మనిషి మారుతాడు, విద్య ద్వారా మాత్రమే మనిషి వికాసం చెందుతాడు, విద్య ద్వారా మాత్రమే మనిషి ఆలోచన చేస్తాడు, విద్య ద్వారా మనిషి వారి జీవితాన్ని, భవిష్యత్తుని మార్చుకుంటాడు అనే క్రమంలో వాళ్ళు ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడం జరిగింది క్రైస్తవ మిషన్లు ఈ దేశంలో. నేడు ఇంత చేసినా కూడా, నేడు ఇంత మన దేశం అభివృద్ధి ఉండడానికి, ఇంత టెక్నాలజీ పెరగడానికి కేవలం క్రైస్తవుల యొక్క ఆంగ్ల విద్య మాత్రమే.
ఇది ఇది అర్థం చేసుకోకుండా ఎక్కడ చూసినా బైబిల్ను అరికడుతున్నారు, ఎక్కడ చూసినా బైబిల్తో అడ్డుకుంటున్నారు, బైబిల్ సువార్తను అడ్డుకుంటున్నారు. బైబిల్ ఏం చేసింది దేశంలో? అంత అంత పని ఏం చేసింది? నిజంగా ఈ దేశంలో భారతదేశ రూపురేఖలను మార్చడానికి కేవలం ప్రయత్నం చేసింది క్రైస్తవులు, మిషనరీలు మాత్రమే. మనుస్మృతి ఒకటో అధ్యాయము నూట మూడవ వచనం శూద్రులకు విద్యాభ్యాసం చేయకూడదని ఖండి కటాఖండిగా అరికట్టింది. శూద్రులకు బోధించకూడదు, శూద్రులకు వ్రతం చేయకూడదు, శూద్రులు జ్ఞానం నేర్చుకోకూడదు, శుద్ధశాస్త్రము శూద్రులతో సాహసం చేయకూడదు, శూద్రులు ఉన్న కాడ ఉండకూడదు, వీళ్ళు అంటరాని వాళ్ళు, చండాళ్ళు, నీచులు అని అనేకమైన క్రైస్తవ మిషనరీలు ఈ దేశంలో విద్యా వ్యవస్థని ఎందుకు ప్రవేశపెట్టారు అనే కోణంలో మనం పరిశీలన చేయబోతున్నాం. పూర్వము చంద్రగుప్త మౌర్య క్రీస్తు పుట్టక ముందు ఆరు ఆరో ఆరవ శతాబ్దంలో చంద్ర బౌద్ధుల యొక్క ఆ పీరియడ్, బౌద్ధుల యుగంలో బౌద్ధులు అందరికీ సమానమైన విద్యను అందించారు. కరాటే, కుంఫు, విల్లు విద్య, అన్ని విద్యలు అందరికీ సమానంగా అందించారు. ఎప్పటి వరకు? క్రీస్తు పూర్వము శృంగమిత్ర బ్రాహ్మణ సమాజము సామాజిక, రాజకీయ, ఆర్థిక వ్యవస్థను గుప్పిట్లో ఎప్పుడైతే ఉంచుకున్నారో అప్పుడు దాకా ఈ బౌద్ధుల కాలంలో ఈ భారతదేశంలో విద్యను అందించిన వ్యవస్థ, విద్యాలయాలు, గొప్ప విద్యాలయాలు, ప్రపంచంలో జ్ఞానులు ఇక్కడికి వచ్చి వైద్యం నేర్చుకున్నారు. ప్రపంచంలో ఉన్న వ్యక్తులు ఇక్కడ వచ్చి శాస్త్రవేత్తలుగా తయారయ్యారు. ఆ తయారు చేసిన విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయం, ఒకటి తక్షశిల విశ్వవిద్యాలయం. ఒకటి తక్షశిల విశ్వవిద్యాలయం ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. నలంద విశ్వవిద్యాలయం విద్యాలయం ఇప్పుడు బీహార్లో ఉంది. ఈ రెండు విశ్వవిద్యాలయాలు ఈ భారతదేశంలో ప్రప్రథమమైనది, చాలా బలమైన విశ్వవిద్యాలయం, ప్రపంచానికి వెలుగిచ్చిన విశ్వ విశ్వవిద్యాలయాలు. ప్రపంచం ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ చదువుకున్నారు. కానీ కాలక్రమేణా సంఘమిత్ర కాలం వచ్చినప్పుడు క్రీస్తుపూర్వము నూట ఎనభై రెండవ కాలం సంవత్సరంలో సంఘమిత్ర బ్రాహ్మణ సమాజం ఎప్పుడైతే ఆధిప ఈ భారతదేశం పైన ఆధిపత్యం చలాయించిందో అప్పుడు సన్యాసులను బ్రాహ్మణులు చంపేశారు. బౌద్ధులకి అలానే బ్రాహ్మణులకు జరిగిన ఆ యుద్ధంలో బౌద్ధ పీఠాలు, బౌద్ధ స్తూపాలు, బౌద్ధ బౌద్ధులైతే ఎక్కడెక్కడ జ్ఞాన క్షేత్రము కట్టారో అక్కడ అన్ని ధ్వంసం చేశారు సంఘమిత్రులు. ఆ తర్వాత ముస్లిం వచ్చారు ఈ దేశానికి. ముస్లింలు రాకముందు బౌద్ధుల కాలంలో జ్ఞానంతో సత్యంతో ముందుకు నడుస్తున్న ఈ ప్రజలను ఈ మనుధర్మశాస్త్రం అనే మనుస్మృతి ద్వారా ప్రజలను అప్పటి వరకు చదువుకున్న చదువు జ్ఞానము వీళ్ళంతా మళ్ళీ చదవకూడదు అని ఈ ఆర్య సమాజము మళ్ళీ ఒక ఈ మనుధర్మశాస్త్రం అనే శాసనం ద్వారా అందరినీ అరికట్టింది. చదవకూడదు, సంపాదించకూడదు, ఉన్నతమైన ఉద్యోగం చేయకూడదు, హోదా హోదాలో ఉండకూడదు, మంచి పేరు సంపా సంపాదించకూడదు, వీళ్ళు కూలీనాలు చేసే ప్రజలు, వీళ్ళు శూద్రులు, అతి శూద్రులు అని సమ సమాజాన్ని మళ్ళీ అంధకారం నెట్టివేసింది ఈ మనుధర్మశాస్త్రం. అలా జీవిస్తున్న కాలంలో ముస్లింలు వచ్చారు. ముస్లింలు వచ్చినప్పుడు ముస్లింలు బానిసత్వానికి గురి చేశారు. నలంద విశ్వవిద్యాలయాన్ని ఖిల్జీ అనే ముస్లిం రాజు పదకొండవ శతాబ్దంలో ఆయన నలంద విశ్వ విశ్వవిద్యాలయాన్ని ఆయన అగ్నిశత బుగ్గిపాలు చేశాడు. నలంద విశ్వవిద్యాలయంలో ఉన్న పుస్తకాలు చరిత్ర చెప్తుంది, ఆరు నెలలు అగ్నిలో కాలిందంట. చూడండి, ఇప్పుడు ఎంత ఎన్ని పుస్తకాలు అందులో ఉండి ఉంటాయి, అది ఎంత పెద్ద విశ్వ విశ్వవిద్యాలయమో ఆరు నెలలు నాన్స్టాప్గా అక్కడ కాలినట్లు చరిత్ర చరిత్రకాలు చరిత్ర చెప్తుంది మనకు. అలా దాడులు దండయాత్రలు చేసేది పూర్తిగా ఈ దేశాన్ని అంతటగా బానిసత్వంలో నాగరికత లేకుండా చేసేసారు. అంధకారం, మూఢనమ్మకాలు, దోపిడీ, దగ, కుట్ర, వివక్షత ఇదంతా వీటిలో ఈ సమాజాన్ని నెట్టివేశారు. ఇప్పుడు చూడండి ప్రజలు ఎంత అంధకారంలో ఉన్నారు. ఇలాంటి కాలంలో క్రైస్తవ మిషనరీలు ఈ దేశానికి వచ్చి ఈ దేశాన్ని చూసినప్పుడు, పరిశీలన చేసినప్పుడు హృదయంలో ఒక మంట, హృదయంలో ఒక బాధ. ఆ బాధను పట్టుకొని ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేసి, అయ్యో దేవా, ఈ దేశాన్ని ఎలా వెలిగించాలి, ఈ దేశాన్ని ఎలా ముందు నడిపించాలి అనే కోణంలో వాళ్ళు వెయ్యి సంవత్సరాల దూరదృష్టితో చేసి ఈ భారతదేశ రూపురేఖలను మార్చడానికి విద్య అనే వ్యవస్థను ఈ భారతదేశంలో స్థాపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఉచితమైన విద్య, అది ఆంగ్ల విద్య. ప్రతి ఒక్కరికి స్త్రీ పురుషులు స్త్రీ అనే తారతమ్యం లేకుండా అందరికీ ఉచితమైన విద్య ఇవ్వాలని ఈ బైబిల్ ప్రయత్నం చేసింది. ఎవ్వరికి ఉచిత విద్య విద్య అనేది అందకుండా చేయకుండా చేసింది ఈ మన ధర్మశాస్త్రం. ఈ బైబిల్ పట్టుకుని క్రైస్తవ మిషన్లు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు యొక్క జీవితాన్ని రూపురేఖలను మార్చాలి, వీళ్ళు నాగరికతను వీళ్ళని పరిచయం చేయాలి, వీళ్ళకి సమానత్వం నడిపించాలి, వివక్షత నుంచి బయటకు రావాలి. వివక్షత అనే బానిసత్వము, కులం అనే బానిసత్వము, మతం అనే బానిసత్వము, మూఢనమ్మకాలనే బానిసత్వం నుంచి వీళ్ళు బయటకు రావాలి, స్వతంత్రులుగా వీళ్ళు జీవించాలి, స్వేచ్ఛ, సమానత్వము, జీవించే హక్కు, వ్యక్తిగత హక్కు వీళ్ళని పరిచయం చేయాలనే కోణంలో ఇక్కడ ఈ భారతదేశానికి ఎక్కడి నుంచి వచ్చిన మిషనరీలు ఈ దేశానికి వచ్చి మనపైన జాలి ప్రేమను చూపించి, దేవుని ప్రేమను చూపించి ఇక్కడ విద్య అనే వ్యవస్థను స్థాపించడం జరిగింది. అదే కోణంలో అలెగ్జాండర్ డఫ్ ఆయన కలకత్తాలో, ఆయన కంటే ముందు విలియం కేరీ ఆయన శ్రీరాంపూర్లో ఆయన విద్యా వ్యవస్థను స్థాపించాడు. అలానే అలెగ్జాండర్ డఫ్ ఆయన కలకత్తాలో యూనివర్సిటీ విశ్వవిద్యాలయం స్థాపించాడు. అలానే జాన్ విల్సన్ ఆయన ముంబైలో ఆయన విశ్వవిద్యాలయం స్థాపించాడు. జాన్ అండర్సన్ ఆయన మద్రాసులో విశ్వవిద్యాలయం స్థాపించాడు. ఇలా ఒకే కాలంలో ఒకే సమయంలో మూడు నుంచి నాలుగు విశ్వాలు విశ్వ గొప్ప గొప్ప విద్యాలయాలు ఈ భారతదేశంలో స్థాపించి భారతదేశ ప్రజలందరికీ విద్య సమానంగా ఇవ్వాలనే కోణంలో అందరికీ విద్య సమానత్వంలో పంచి పంచిపెట్టారు. ఆ ప్రతిఫలం పట్టే ఈరోజు మనం ఎంతో కొంత ఉన్నతమైన విద్యను చదువుకుని ఉన్నతమైన హోదాలో బ్రతుకుతున్నాం, ఎంతో కొంత సంపాదించుకుంటూ స్వేచ్ఛ సమానత్వాలు బ్రతుకుతున్నాం మనం. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవులు నిజంగా దేశద్రోహులా? క్రైస్తవ మిషన్ నిజంగా దేశద్రోహులా? కాకపోతే బైబిల్లో సువార్త ఈ దేశాన్ని నాశనం చేసిందా, దేశాన్ని బాగుపెట్టిందా? ప్రజలకు విద్య అందించింది ఈ బైబిల్, ప్రజలకు సమానత్వ హక్కు అందించింది బైబిల్, ప్రజలకు మంచి జీవితాన్ని ప్రసాదించింది బైబిల్. దేవుని ప్రేమ. అలాంటిది బైబిల్ను కాల్చడం, కరపత్రికను కాల్చడం, సువార్తను అడ్డుకోవడం, ఏదో క్రైస్తవులు ఏదో దేశానికి చేశారు చొక్కాలు చింపు చింపుకోవడం కాదు. సత్యాన్ని అన్వేషించాలి, సత్యం తెలుసుకోవాలి. ఈ భారతదేశంలో విద్యా హక్కు ఎలా వచ్చింది, వైద్యం ఎలా వచ్చింది, సామాజిక న్యాయం ఎలా వచ్చింది, ఆర్థిక న్యాయం ఎలా వచ్చింది, క్రైస్తవ మిషన్లు నేర్పించిన మానవత్వం ఏమిటి అంతా తెలుసుకోవాలి. బైబిల్ మీద, సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు మీద ఏదో బురద చల్లాలంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. సమాజంలో తెలుసుకోవాలి. మన ధర్మశాస్త్రము ప్రజలకి ఎలాంటి హక్కు ఇచ్చిందో తెలుసుకోవాలి. భారత రాజ్యాంగంలో ఎలాంటి హక్కు ఇచ్చిందో తెలుసుకోవాలి. బైబిల్ ఎలాంటి హక్కు ఇచ్చిందో తెలుసుకోవాలి. బైబిల్ నూట నలభై కోట్ల ప్రజలు కాదు, ప్రపంచ ప్రజలందరికీ అందరికీ అవైలబుల్గా ఉండేది కేవలం బైబిల్ మాత్రమే. ఈ బైబిల్ను క్షుణ్ణంగా పరిశీలన చేయవచ్చు, బైబిల్ను క్షుణ్ణంగా చదవవచ్చు, ఫ్రీగా దొరుకుతుంది. ఇది దేవుని ఆజ్ఞ. నేను మీకు శిష్యులు చెప్తున్నాడు మత్తయి సువార్త పదో అధ్యాయం, నేను మీకు ఫ్రీగా ఇస్తున్నాను, మీరు ప్రజలు ఫ్రీగా ఇవ్వాలి. దేవుని వాక్కు ఫ్రీ. దీన్ని పూర్తిగా చదివి సత్యాన్ని అన్వేషించవచ్చు, దేవుడు ఎవరో తెలుసుకోవచ్చు. ఈ బైబుల్ ప్రపంచ సమాజాన్ని ఏ విధంగా, ప్రతి వ్యక్తికి ఏ విధంగా అండగా నిలబడిందో, ఎలాంటి స్వేచ్ఛ హక్కు ఇచ్చిందో, ఎలా బానిసత్వం నుంచి విడుదల కలిగించిందో మనం పరిశీలన చేసుకోవచ్చు. అందుకోసమే ఈ బైబిల్ని పరిశీలన చేయండి. బైబిల్ని కాల్చడం, సు సువార్తను అడ్డుకోవడం, కరపత్రంలో కాల్చ కాళ్ళ కింద తొక్కడము, కాల్చడము, అలా మూర్ఖత్వ పనులు చేసే దానికంటే ఉత్తమంగా పరిశీలన చేయడం మంచిది. సత్యాన్ని తెలుసుకోవడం మంచిది. అజ్ఞాన్ని విడిచి జ్ఞానం నడవడం మంచిది. మూఢనమ్మకాన్ని విడిచిపెట్టి సత్యం వైపు నడవడం మంచిది. అందుకోసం మనమందరం సత్యాన్వేషణ చేసి సత్యంలో నడిచి మన జీవితాలను సుఖవంతంగా మార్చుకుందాం. మన భావితరాలకు మంచి భవి మంచి భవిష్యత్తుని ఇచ్చాం, మంచి భవిష్యత్తుని ఇద్దాం.
Save democracy, save humanity, save nature. కులం మతం వద్దు, మానవత్వం వద్దు. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సత్యాన్వేషణ చేయండి, సత్యంలో జీవిస్తాం. Thank you మిత్రులారా, thank you.